Hi friends, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే కుకింగ్ వీడియోలో సజ్జ పిండితో గారెలు చేస్తున్నానండి. ఇంతకుముందు పోయిన వీక్లో, పోయిన వారంలో సజ్జ పిండితో గారెలు చేయడం కోసం అయితే బెల్లం పాకం రెడీ చేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను. మరి అప్పుడు ఆ బెల్లం పాకం అనేది ఒక 3 రోజులు అలా పక్కన మగ్గనివ్వాలి అని చెప్పాను అందులోన. మరి ఈరోజు అయితే ఆ పిండితో నేను గారెలు చేస్తున్నాను అనమాట. అలా 3 డేస్ రెడీగా చేసి పెట్టిన పాకాన్ని అది బాగా మగ్గి ఉంటుందన్నమాట. చాలా బాగా మగ్గితే బెల్లం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పాకం అయితే పిండి అనేది బాగా బంక వచ్చి చాలా బాగుంటాయి అన్నమాట. చేయడానికైతే బాగా వస్తాయి అన్నమాట. మరి ఆ పక్కన పెట్టిన బెల్లం పాకం పిండిని ఈరోజు తీసుకొని మనం ఎంత చేయాలనుకుంటున్నామో ఈరోజు అంత పిండి తీసుకొని బాగా జొన్న పిండి, గోధుమ పిండి మనం ఏ విధంగా అయితే రొట్టెలు చపాతీల కోసం అయితే బాగా మెత్తగా పిసికి బాగా చేసుకుని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటామో ఆ విధంగా పిండిని బాగా పిసికి పక్కన పెట్టుకొని ఇలా పొడవుగా పల్చాగా ఇలా ఈ విధంగా చేసి పొట్లకాయ టైప్లో పొడవుగా ఇలా చేయాలన్నమాట. ఒకే ఈక్వల్గా ఒకే మాదిరి ఇలా చేసి దాన్ని కరెక్ట్గా ఒక ఉసిరికాయ ఎంత సైజు అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు, మనం ఎంత సైజు గారెలు చేయాలనుకుంటామో అంత సైజు. పెద్దగా చేయాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఒకే సైజు చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట. అన్నింటిని కూడా అలా ఈక్వల్గా రౌండ్గా బిల్లలు చేసి పక్కన పెట్టేసుకొని ఇలా ప్లాస్టిక్ కవర్ వేసి ఆ ప్లాస్టిక్ కవర్ పైన ఆయిల్ అవసరం లేదు, వాటర్ని అప్లై చేయాలన్నమాట. వాటర్ 2 సైడ్ కూడా వాటర్ అప్లై చేసి ఆ ఒక్కొక్క రౌండ్ చేసుకున్న ఆ బిల్లుని మనం మధ్యలో పెట్టేసి ప్లాస్టిక్ కవర్ మూసి దాన్ని చేత్తో కానీ ఒత్తవచ్చు, లేకపోతే నేను వీడియోలో చూపించిన విధంగా ఒక గిన్నె తీసుకొని కింద అడుగున బాగా వెడల్పు ఉండేది గిన్నె తీసుకొని దాన్ని ఒత్తాలన్నమాట. ఒత్తి ఇలా గారె మాదిరి చేసి తీసుకొని ఆయిల్ వేడయ్యాక మంటను కాస్త సిమ్లో పెట్టుకొని రెడ్గా వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట పెద్దగా పెట్టి వేయించామంటే లోపల పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుందన్నమాట. ఇవి గారెలు కాదండి, సజ్జ పిండితో చేసిన గారెలు కాబట్టి పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి కొంచెం మంట సిమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా అయితే కంపల్సరీగా వేయించి తీరాల్సిందే. తెల్లగా మాత్రం వేయించకూడదు. బాగా రెడ్ కలర్ వేస్తేనే చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులో మెయిన్ ఏమిటంటే ఆ పిండిని మాత్రం చాలా చక్కగా చేత్తోటి రౌండ్గా బాగా చేసుకోవాలన్నమాట. ఓకే, అదరాబదరగా పిండిలో తీసుకున్నాము ఉంటలోకి ఏదో విధంగా తీసుకొని రౌండ్గా చేసి ఇలా చేస్తాము అంటే రాదు, చీలిపోతాయి అన్నమాట. అలా చీలిపోకుండా ఉండాలంటే బిళ్ళల్ని మాత్రం రౌండ్ ఆ రౌండ్ చేసే ఆ బిళ్ళని ఏవైతే చేస్తాయో మనము వాటిని మాత్రం చేతిలో బాగా గుండ్రంగా బాగా చేసి రెడీ పెట్టుకోవాలన్నమాట. అన్నీ రౌండ్గా అలా చేసి పక్కన పెట్టుకుంటే ఒక్కొక్కటి తీసుకొని తొందర తొందరగా ప్లాస్టిక్ పైన పెట్టి ఒత్తుకొని వడ గారెలు ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవడానికి అనువుగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి రౌండ్ చేసుకుని ఒక్కొక్కటి చేయడం అంటే అది అవ్వని పని. కంపల్సరీగా దీనికి ఇద్దరు ఉంటే కూడా ఇంకా చాలా బాగా పని అవుతుంది అనమాట. ఎందుకంటే ఒకరు తీసుకొని అన్ని రౌండ్ బాల్స్ చేసి పక్కన పెట్టడానికి ఒకరు, ఇలా ఒత్తి వేయించడానికి ఇంకొకరు ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా ఎక్కువ ఉంటాయి కదండి ఇవి, 4, 5, 10తో కావు కాబట్టి ఇద్దరు ఉంటే చాలా ఈజీగా అవుతుంది పని కూడా. 3 డేస్ పాకం అలా పక్కన పెట్టడం వల్ల చాలా బాగా మగ్గి చేయడానికైతే బాగా వస్తాయి అన్నమాట. ఆ రోజే చేసి ఆ రోజే చేయడానికైతే అంత కరెక్ట్గా రావు ఇవి అయితే. చూడండి, నేను అన్నీ ఇలా రౌండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా చేసి మనం ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేయాలి. ఒక్కొక్కటి మనం ఒక్కొక్కటి వేస్తుంటాం కాబట్టి ఒక్కొక్కటి మరసంగా చూసి నిదానంగా చూసి తిప్పుకోవాలి. లేకపోతే ఒకటికొకటి అన్నీ కదిలి పగిలిపోతాయి, అంటుకుపోతుంది. అలా అంటుకుపోకుండా నెమ్మదిగా ఒక్కొక్కటి తీసుకొని తిప్పుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి ఈ గారెలు అయితే.
ఈరొచ్చుకోమా?
ఇవి అయితే అత్తరాసాలు కాదనమాట. బియ్యంతో చేస్తారు కదండి, వాటిని అత్తరాసాలు అంటారు. ఇవి గారెలతో చేస్తాం కాబట్టి వీటిని గారెలు అంటారు. సజ్జ పిండితో చేస్తాం కాబట్టి వీటిని గారెలు అంటాము. సజ్జలు తెలుసు కదండి, సద్దలు సజ్జలు అంటారు కదా అవి. ఇవి చిరుధాన్యాల్లో ఉంటాయి చూడండి, చాలా మంచిది సజ్జ పిండి అయితే. జొన్నలు, గోధుమలు, రాగులు, కొర్రలు ఇవన్నీ మనకు ఎంత హెల్దీ ఫుడ్డో ఈ సజ్జలు కూడా అంతే హెల్దీ ఫుడ్ అనమాట. చాలా పుష్టికరమైన హెల్దీ ఫుడ్ అనమాట ఇదైతే. మీరు ట్రై చేయండి. చూడండి, ఇలా అన్నీ చేసి పెట్టుకుంటే ఎర్రగా కాల్చి రెడీగా ఉంచుకుని చేసుకున్నాం చూడండి, సూపర్గా ఉండే కరకరలాడే గారెలు అయితే రెడీ అయిపోయాయి. మరి మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయాలండి. మీరు మా వీడియోని చూసి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూడండి, చూడముచ్చటైన గారెలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు చేసుకొని తినండి. పాకం ఎలా పట్టానో ఆ వీడియో ఇంతకుముందు వీడియోలో మన ఛానల్లో ఉంది. ఈ వీడియోలో కూడా నేనైతే కామెంట్ సెక్షన్లో మన ఛానల్ లింక్ పెడతాను, చూసేయండి. సూపర్గా ఉండే కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉండే క్రిస్పీ క్రిస్పీ సజ్జపిండి గారెలు రెడీ అయిపోయాయి. మరి మీరు చేసుకోండి, చేసి ఎలా వచ్చాయో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. ఎంతో తీయగా క్రిస్పీగా చాలా బాగుంటాయి సజ్జగారెలు అయితే. Thank you అండి.